హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో సింపుల్గా టేస్టీగా టమాటా నిలువ పచ్చడి అనేది ఎలా చేసుకోవాలో అయితే చేసి చూపిపోతున్నానండి. ఈ టమాటా నిలువ పచ్చడి అనేది వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా పెట్టేయచ్చు. పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో అయితే మీకు చూపిపోతున్నానండి. ఈ టమాటా నిలువ పచ్చడి అనేది మనకి టిఫిన్స్లోకి బాగుంది అండ్ రైస్లోకి కూడా ఇంకా బాగుందండి. ఒకసారి అయితే ఎలా చేస్తున్నానో ప్రాసెస్ అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే నేను ఒక అరకిలో టమాటాలు అయితే తీసుకున్నానండి. బాగా పండిన టమాటాలు తీసుకోండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది అండ్ గుజ్జు గుజ్జుగా వస్తుంది పచ్చడి అనేది. ఇప్పుడైతే అరకిలో టమాటాలని వాష్ చేసేసుకొని, మనకి తడున్నా పర్లేదండి, ఎందుకంటే మనం బాగా ఉడకబెడతాం తర్వాత ప్రాసెస్ అనేది. సో పైన అలా బుడుపులు ఉన్నాయి కదండి, ఆ పార్ట్ అనేది తీసేయండి. అది ఉంటే ఏంటంటే పచ్చడి అనేది నిలువ ఉండదు, అందుకోసం. సో ఇప్పుడైతే వీడియోలో చూపిస్తున్నట్టు టమాటాలు అనేవి అలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోండి. చెప్పాను కదండి, అలా వీడియోలో చూపిస్తున్నట్టు ఎర్రగా ఉండే టమాటాలు అయితే పచ్చడి టేస్ట్ బాగుంటుంది అండ్ చూడటానికి కూడా బాగుంటుంది. మీరు కనుక ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైతే ఇలా నేను చూపించినట్టు అరకిలో కాయలతో ట్రై చేయండి. మీరు ఖచ్చితంగా మళ్ళీ ఇంకొక అరకిలో కాయలతో చేసుకుంటారు, అంత టేస్టీగా వచ్చిందండి. చూసారు కదా, అలా చిన్న చిన్న ముక్కలుగా అయితే మొత్తం టమాటాలు అయితే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటాలు అనేవి మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ జార్లో వేసేయడమే అండి. మీకు డిఫరెంట్గానే అనిపిస్తుందా ఈ రెసిపీ? కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నాకైతే కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేసుకోండి. ఇలా టమాటాలు అయితే మొత్తం మిక్సీ జార్లో వేసేసుకున్నాను. మిక్సీ జార్లో వాటర్ లేకుండా చూసుకోండి. ఇప్పుడు దాంట్లో వీడియోలో చూపిస్తున్నట్టు నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకున్నానండి నేను. పర్ఫెక్ట్గా సరిపోయింది పులుపు అనేది. చూడండి, చిన్న నిమ్మకాయ కాకుండా కొంచెం పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా తీసుకున్నాను. ఆ చింతపండు అనేది అలా విడదీశానండి. ఇప్పుడు దీంట్లోకి కారం అనేది పర్ఫెక్ట్గా చూడండి, ఒక త్రీ స్పూన్స్ ఫుల్ స్పూన్స్తో కారం వేయండి. పర్ఫెక్ట్గా సరిపోయింది, మీకు ఎక్కడ ఎక్కువ అవ్వకుండా తక్కువ అవ్వకుండా. మీరు కనుక కొంచెం స్పైసీగా తినాలి పచ్చడి అనుకున్న వాళ్ళైతే ఇంకొక వన్ స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి, అప్పుడు ఫోర్ స్పూన్స్ వేసుకోండి మొత్తం, ఓకేనండి. ఇలా నేను చూపించినట్టు త్రీ స్పూన్స్తో అయితే మీరు టిఫిన్స్లో కూడా తినచ్చండి పచ్చడి అనేది. ఇప్పుడు కారం ఎంత వేస్తారో నేనైతే ఉప్పు అంతే వేసుకున్నానండి, అప్పుడు పర్ఫెక్ట్గా సరిపోయింది. కారం త్రీ స్పూన్స్ వేసారనుకోండి, ఉప్పు త్రీ స్పూన్స్ వేయండి. అదే ఫోర్ స్పూన్స్ వేస్తే ఫోర్ స్పూన్స్ వేసుకోండి. ఇప్పుడు దాంట్లోనే పెద్ద సైజ్ చిన్నులపై పైన పొట్టు తీయకుండానే జస్ట్ పాయల వరకే ఒలుచుకొని వేసుకున్నానండి. వేసేసుకొని మూత పెట్టేసుకొని ఇలా అయితే కొంచెం పలుగ్గా అయితే మిక్సీ పట్టేసుకున్నాను. మీకు కావాలనుకుంటే ఇంకొంచెం పలుగ్గా కూడా పట్టుకోవచ్చు. సో చూసారు కదా, మనకి ఇలా కన్సిస్టెన్సీ వస్తుందండి. ఎక్కడ వాటర్ యాడ్ చేయకూడదండి. ఇలా వచ్చింది. ఇప్పుడు దీన్ని బాగా ఉడకబెట్టాలండి. ఉడకబెట్టే ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని మందంగా ఉండే బాండి పెట్టుకోండి, ఎందుకంటే బాగా ఉడికించుకోవాలి పచ్చడి అనేది. సో ఇప్పుడు ప్యాన్ హీట్ అయిన తర్వాత దాంట్లో మనం టీ తాగుతాం కదండి గ్లాస్ అనేది, ఆ గ్లాస్తో ఒక టూ గ్లాసెస్ అయితే ఇక్కడ గ్రౌండ్ నట్ ఆయిల్ పోయండి. పల్లి నూనె అనేది పోసుకుంటే పచ్చడి రుచి బాగుంటుందండి. ఇప్పుడు ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక గుప్పడైతే పచ్చెనపప్పు వేసుకున్నాను, గుప్పడేమో మినపప్పు వేసుకున్నాను, కొంచెం అయితే ఆవాలు వేసుకున్నానండి అండ్ కొంచెం జీలకర్ర వేసుకున్నానండి. పోపు దినుసులు అనేది మీ ఇంట్లో వాళ్ళ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి, ఎక్కువ వేసుకోవచ్చు తక్కువ వేసుకోవచ్చు.
సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని పోపు దినుసులు అనేది ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు ఈవెన్గా ఫ్రై అవుతాయి. పోపు దినుసులు అలా ఫ్రై అవుతున్నప్పుడే దాంట్లో ఎండుమిర్చి అండ్ ఒక ఐదారు వెల్లుల్లి దంచి వేసుకోండి. ఇలా వెల్లుల్లి దంచి వేసుకోవడం వల్ల టమాటా పచ్చడికి ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. మిక్సీలో వేసుకోండి, ఇలా తాలింపులో కూడా వేసుకోండి, అప్పుడు బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు తాలింపు అంతా ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి కూడా ఫ్రై అయింది చూసారండి, ఎండుమిర్చి కూడా. తర్వాత లాస్ట్లో కరేపాకు అనేది వాటర్ లేకుండా చూసుకొని వేసుకోండి. అలా కరేపాకు కూడా వేసేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసేసి ఇప్పుడు ఈ తాలింపులో ఏం చేయాలంటే కొంచెం ఇంగువ వేయాలండి. ఇంగువ అయితే ఎవరు స్కిప్ చేయొద్దు. ఇంగువ వేసుకోవటం వల్ల టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. ఎప్పుడు తినే టమాటా పచ్చడి కాకుండా కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది ఇంగువ వేసుకోవడం వల్ల. స్పూన్ మెజర్మెంట్స్తో చెప్పాలంటే హాఫ్ టీ స్పూన్ వేసుకోండి, స్పూన్ కాదండి టీ స్పూన్తో వేసుకోవాలి. అక్కడే హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకున్నాను. ఒక్కసారి అయితే మిక్స్ చేసేసి ఇప్పుడు ఈ తాలింపులో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదండి, పేస్ట్ వేసేసుకొని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని పైకి ఆయిల్ తేలే వరకు అయితే ఉడకబెట్టుకోవాలండి, ఇంకంతే. సో చూసారు కదా, పచ్చడి వేసిన తర్వాత ఒక్కసారి మిక్స్ చేయండి. మిక్స్ చేస్తే ఏంటంటే మనకి మొత్తం ఆయిల్ లోపలికి వెళ్ళిపోతుంది.
ఇప్పుడు దీనిలో
హాఫ్ టీ స్పూన్ ఏమో మెంతి పౌడర్ వేసుకోవాలండి, వన్ టీ స్పూన్ ఏమో ఆవపిండి వేసుకోవాలి. ఈ మెంతి పౌడర్ ఆవపిండి పౌడర్ నేను ముందే చేసుకొని పెట్టుకుంటానండి. ఏం లేదు, జస్ట్ ఫ్రై చేసేసుకొని లైట్గా కొంచెం అలా కలర్ చేంజ్ అయిన తర్వాత మెంతులు అండ్ ఆవాలు అనేవి మిక్సీ పట్టేసుకోవడమే అండి. సపరేట్గా అయితే మిక్సీ పట్టేసుకున్నాను. సో చూసారు కదండి, హాఫ్ టీ స్పూన్ ఏమో మెంతి పౌడర్ వేసుకున్నాను, వన్ స్పూన్ ఏమో ఆవాల పిండి వేసుకున్నానండి. ఎవరికైనా ఇవి ఎలా చేసుకోవాలో ప్రాసెస్ కావాలంటే నాకైతే కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి, నెక్స్ట్ టైం చేసి చూపిస్తాను. ఇప్పుడు ఆ పౌడర్స్ వేసిన తర్వాత ఒకసారి అయితే మిక్స్ చేసుకున్నాను. ఆవాల పిండి ఇంకొంచెం వన్ స్పూన్ ఎక్స్ట్రా వేసుకున్నా పర్లేదండి, టేస్ట్ బాగుంటుంది. మెంతి పౌడర్ మాత్రం అలానే హాఫ్ టీ స్పూనే వేసుకోండి హాఫ్ కిలో కాయలకి. ఇప్పుడైతే మొత్తం అయితే ఒకసారి మిక్స్ చేసేసుకున్నాను. సో చూసారు కదండి, ఆయిల్ అనేది పైకి మనకు ఉడికినట్టు అర్థమవుతుందండి. మనకు పచ్చి టమాటాలు వేసాం కాబట్టి ఈ పచ్చడి అనేది మనకి కరెక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది నాకు ఉడకటానికి. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే మధ్య మధ్యలో తిప్పుకోవడమే అండి, దగ్గర ఉండాల్సిన అవసరం లేదు. ఏదైనా పని చేసుకుంటా ఈ పచ్చడి చేసుకోండి, మీకు టైం కలిసి వస్తుంది అండ్ మంచి రెసిపీ వచ్చేస్తుందండి, చాలా చాలా టేస్టీగా. ఇప్పుడు చూసారు కదా, పచ్చడికి పైకి అలా ఆయిల్ రావాలి వీడియోలో చూపిస్తున్నట్టు. అలా ఆయిల్ వచ్చి బబుల్స్ బబుల్స్ రావాలండి. ఇలా నేను చూపించినట్టు హాఫ్ కిలో టమాటాలకి టూ గ్లాసెస్ ఆయిల్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. టీ గ్లాసెస్ తాగుతాం కదా చిన్న గ్లాస్తో, ఆ గ్లాస్తో. నిలువ ఎక్కువ ఉండాలి పచ్చడి అనుకుంటే కొంచెం ఆయిల్ ఎక్కువ పోసుకోవడమే అండి అర్థము. నిలువ పచ్చళ్ళకి ఆయిల్ తక్కువ కావాలి మాకు అనుకున్న వాళ్ళు తక్కువ, బట్ ఎక్కువ రోజు నిలువ ఉండదు పచ్చడి అనేది.
తక్కువ కూడా పోసుకోవచ్చు.
సో చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్టు పైకి ఆయిల్ అంతా తేలి బబుల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలండి. పచ్చడి అనేది సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం పచ్చికాయలే వేసాం కదా, సో ఎంత ఉడికించుకుంటే అంత టేస్ట్ బాగుంటుందండి. హై ఫ్లేమ్లో అయితే అసలు పెట్టకండి, ఎందుకంటే సిమ్ ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల లోపల వరకు మనకు వేగుతా వేగుతా వస్తుంది కదా, టేస్ట్ బాగుంటుంది. సో అలా పైకి ఆయిల్ వచ్చే వరకు అయితే ఉడికిచ్చేసేసుకొని సైడ్స్ అంతా లాగేసేసుకొని, సో చూసారు కదా అలా సైడ్స్ అంతా లాగేయాలి. సో చూడండి ఆయిల్ అనేది ఇలా వస్తుంది పైకి.
సో ఇప్పుడైతే ఫ్లేమ్ని ఆఫ్ చేసేసి ఒకసారి అయితే మిక్స్ చేసేసి ఇది మొత్తం కూల్ అవ్వాలండి. కూల్ అయిన తర్వాతే ఒక బాక్సెస్లో స్టోర్ చేసుకోండి. వేడి వేడిదైతే అసలు పెట్టకండి, ఎందుకంటే ఈ పచ్చడి అనేది ఆరాలి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ నిలువ ఉంటుందండి. బయట పెట్టుకుంటే సిక్స్ మంత్స్ నిలువ ఉంటుంది టమాటా నిలువ పచ్చడి అనేది. ఈ రెసిపీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you so much for watching అండి. Take care, bye bye, see you next video. For more videos please like, share and subscribe.